Praise the Lord. మహాఘనుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 18 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని వాత్సల్యత, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి మీ కుటుంబములను సంరక్షించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము వినే భాగ్యాన్ని ప్రభువు మనకిచ్చాడు. ఆ భాగ్యాన్ని పోగొట్టుకోకుండా వాక్యాన్ని శ్రద్ధతో వింటూ ఆయనలో ఉన్నటువంటి జీవాన్ని మనం పొందుకుంటూ నిత్య జీవము కలిగిన వారమై ప్రభువులో జీవించాలి. దేవుని యొద్ద ఎన్నో శ్రేష్టమైన ఈవులున్నాయి. వాటిని ప్రభువు మనకిస్తూ ఆయన స్వారూప్యములోనికి మనం మార్చబడి ఆయనకు మహిమను తెచ్చే రీతిగా ఫలించాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు. యేసు ప్రభువారు యోహాను సువార్త 15వ అధ్యాయమునందు మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అన్నాడు. అంటే దేవునికి మన వల్ల మహిమ కలగాలి అని అంటే మనము బహుగా ఫలించాలి. ఏ విషయములో అని అంటే ఆత్మ సంబంధమైన విషయములలో మనం ఫలిస్తే భౌతికముగా ఆ యొక్క దీవెన మనకు కలుగుతుంది. కానీ లోకములో మనుషులందరూ కూడా ఏవో భూ సంబంధమైన వాటిని సంపాదిస్తే అది ఫలింపు అనుకుంటున్నారు. భూ సంబంధమైనవి ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. లేక మనము వెళ్ళిపోతే వాటిని ఇక్కడే విడిచిపెట్టాలి. కానీ ఆత్మ సంబంధమైనవి నిత్యము ఆత్మ ఉన్నంత వరకు మనతో ఉంటాయి. దేవుని పిల్లలుగా గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవడానికి మనలను మనము సిద్ధపరచుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 20వ చరణం. భక్తిహీనులు నశించిపోవుదురు, యెహోవా విరోధులు మేతభూముల సొగసును పోలియుందురు. అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు. ప్రార్థన.
పరిశుద్ధుడా, జీవము గల మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపను బట్టి మమ్ములను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినం వాక్యము ద్వారా మమ్ములను బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దర్శించండి. లేఖనములను గ్రహించు కృప వారికి దయచేయండి. వాక్యమునకు విధేయులై వారి జీవితాలను కట్టుకోవడానికై సహాయము చేయండి. కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి సమస్యల నుండి బిడ్డలకు విడుదల కలిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, భక్తిహీనులైన వారు ఏమైపోతారో, వారు ఎలాగ ఉంటారో ఈ యొక్క వచనములో మనం చూస్తున్నాం. భక్తిహీనులైన వారు మొట్టమొదటిగా ఎంతో వర్ధిల్లినట్లుగా, ఎంతో గొప్పవారిగా, వాళ్ళెంతో ప్రబలినట్లుగా కనబడతారు. కానీ వారు నశించిపోతారు అని లేఖనం బోధిస్తుంది. అలాగునే వారి సొగసు ఎంతో రమ్యమైనదిగా కనబడుతుంది. మేత భూములు, పచ్చిక బయళ్ళు ఎంత అందముగా కనబడతాయి, కానీ అవి సడన్గా ఎండిపోవడం అనేది చూస్తాం. ఉదయమున పువ్వు పూసి మంచుకి ఎంతగానో అది చక్కగా కనబడుతుంది. అయితే మధ్యాహ్నం వేళ ఎండకు వాడిపోయి, సాయంత్రం వేళ వీచే గాలికి అది రాలిపోయి పెంటలోకి వెళ్ళిపోతుంది. భక్తిహీనుల పరిస్థితి అదే. ప్రారంభములో ఎంతగానో గొప్పవారిగా, గొప్ప సాంపద్యము కలిగిన వారిగా, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిగా, వాళ్ళు తప్ప ఇంకెవరూ ఇలాంటి వారు లేరు అన్నట్లుగా కనబడతారు. కానీ చివరికి వారు మేత భూములను పోలిన వారి వలె కనబడకుండా వారు వాడబారిపోతారు. అంతేకాదు, వారు పొగవలే కనబడరు అంటాడు. పొగ పైకి లేచేటప్పుడు కనబడుతుంది, కానీ తర్వాత అది గాలిలో కలిసిపోయి అది ఎక్కడుందో కూడా తెలియదు. ఈ రోజున అనేక మంది భక్తిహీనుల పరిస్థితులు ఇవే. వాళ్ళు పైకి లేచినప్పుడు కనబడతారు, కానీ తరువాత వాళ్ళ యొక్క జీవితం ఏమైపోతుందో, అసలు వారు ఎటెళ్ళిపోయారో, వారు ఏమైపోయారో కూడా కానరానిటువంటి పరిస్థితులు మనము చూస్తాం. దేవుని పిల్లలుగా మనము నీతిగా బ్రతికినప్పుడు, శ్రమలు కలగని, శోధనలు కలగని, ఇబ్బందులు కలగని, ఏమైనా సరే కీడు రాని స్థిరముగా నిలబడే విశ్వాసాన్ని ప్రభువు ఇస్తున్నాడు గనుక నీతిమంతులు కదల్చబడరు అని వాక్యం మనము చూస్తున్నాం. భక్తిహీనుల వలె బ్రతకవద్దు. భక్తిహీనులు మొట్టమొదట ఎంతో భక్తిని కనపరుస్తారు. వాళ్ళకన్నా భక్తి కలిగిన వారు లేరు అన్నట్లుగా పాటలు పాడే విషయంలో, ప్రార్థించే విషయములో, మందిరానికి వెళ్ళే విషయములో, లేక వాక్యాన్ని బోధించే విషయములో వాళ్ళు కనపరిచిన భక్తిని చూస్తే నిజమైన విశ్వాసులకు భయమేస్తుంది, నేను అంత భక్తిగా లేనే అని. కానీ కడపట వాళ్ళ వేషం, వాళ్ళ మోసం, వాళ్ళ నడవడిక చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యమేస్తుంది. వీళ్ళేనా ఇంతకుముందు ఇలా ప్రవర్తించింది, వీళ్ళనేనా మనం చూసింది అనిపిస్తుంది. దేవుని పిల్లలుగా భక్తిహీనుల యొక్క పై వేషాన్ని చూడవద్దు, వాళ్ళ పై రూపాన్ని చూడవద్దు. దేవుడు వేషధారణను ఇష్టపడేవాడు కాడు. ఆయన వేశ్యలనైనా క్షమిస్తాడు గాని వేషధారులను క్షమించడని లేఖనం బోధిస్తుంది. సోదరుడా, సోదరి, నీ ఆత్మీయ జీవితములో నీవెలాగా బ్రతుకుతున్నావు? నీతిమంతునిగా విశ్వాసము కలిగి నిలబడుతున్నావా? లేక వారిని చూచి వీరిని చూచి అసూయపడుతూ మత్సరముతో నిండుకొని నాకెందుకు ఇలాగుంది, నా జీవితం ఏంటి ఇలాగైపోయింది, వారు చూడు ఎంతగానో గొప్పగా వర్ధిల్లుతున్నారు అని వాళ్ళను బట్టి నిన్ను నీవు కించపరుచుకుంటున్నావా? ప్రభువు నీ కొరకు తన ప్రాణాన్నే అర్పించాడు. నీవు ఎలాగుండడం ఇష్టమో ఆయనకు తెలుసు. అందుకనే నిన్ను ఆ స్థితిలో ఉంచుతాడు. అయితే మనం చాలాసార్లు నా పరిస్థితి ఇంతే అని బాధపడతాం. నీ కొరకు తన ప్రాణాన్నే ఇచ్చిన దేవుడు నిన్ను అలాగా కింద స్థాయిలో ఉంచడానికి ఇష్టపడతాడా? ఏ తండ్రైనా తన బిడ్డను లేనివాడిగా చూడాలని లేక దరిద్రుడిగా చూడాలని ఆయన కోరుకుంటాడా? మరి అలాంటప్పుడు మనల్ని ప్రేమించిన దేవుడు మనల్ని ఎందుకు లేనివారిగా ఉంచాడు? ఎందుకు దరిద్రునిగా ఉంచాడు? ఎందుకు కష్టాల కొలిమిలో మనల్ని నలకొడుతున్నాడు అంటే, నీవు ఆ స్థితిలో ఉండే దేవుణ్ణి ఘనపరచాలని, నీ స్థితిని బట్టే దేవుడు నీ ద్వారా మహిమ పొందాలని, నీ స్థితిని అభివృద్ధి పరచాలి అంటే నిన్ను కొలిమిలో వేసి కాల్చాలని ఆయనకు తెలుసు. అయితే మనమే చాలాసార్లు దేవుడు నా విషయములో అన్యాయం చేశాడనో, లేక నేను తగినంత భక్తి చేయలేకపోవడం వల్ల నా పరిస్థితి ఎలాగుందనో రకరకములుగా ఊహించుకొని బాధపడుతూ ఉంటాం. సోదరుడా, సోదరి, భక్తిహీనుల యొక్క జీవితం ఎంత దుర్భరమైనదో. వారు చేసేటువంటి క్రియలు మొట్టమొదట గొప్పగా కనబడతాయి, కానీ కడకు అది నాశనానికి దారితీస్తుంది. కారణం, భక్తిహీనుడు అనగా భక్తిలో హీనమైన స్థితికి దిగజారిపోయినవాడు. పౌలు భక్తుడు తీతు పత్రిక మొదటధ్యాయం 16వ వచనములో మాట్లాడుతూ, వారు పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దేవుని యొక్క సన్నిధానములో భక్తికి తగినట్లుగా ప్రవర్తింపక వారి క్రియలను బట్టి దేవునిని ఎరగరు వీళ్ళు అన్నట్లుగా ఉంటారట. ఈ రోజున మన పరిస్థితి అలాగే ఉందా? ఎంతో భక్తి కలిగిన వారముగా ప్రార్థనకెళుతూ, ఎంతో భక్తి కలిగిన వారముగా వాక్యాన్ని చదువుతూ, ఎంతో భక్తి కలిగిన వారముగా నటనాడుతూ, చివరికి మన క్రియలను బట్టి, మన నడవడికలను బట్టి ఆయన ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా బ్రతుకుతున్నామా? దేవునిని ఎరిగినవాడు దేవుని యొక్క చిత్తానికి లోబడతాడు. దేవునిని ఎరిగినవాడు ఆయనలాగా బ్రతకడానికి తన మనసును స్థిరపరుచుకుంటాడు. దేవునిని ఎరిగినవాడు ఆయన యొక్క రాజ్యానికి వెళ్ళాలని సిద్ధపడతాడు. ఇవాళ భూ సంబంధమైన జీవితానికి అలవాటుపడి లోకములో ఏవేవో గొప్పల కొరకు పోయి లోకాన్ని సంపాదించాలని ఎంపర్లాడుతున్నటువంటి వారు దేవునిని ఎరిగిన వారు ఎలాగవుతారు? దేవునిని ఎరిగినవాడు లోకాన్ని పెంటగా చూశాడు పౌలు భక్తుడు. ఈ రోజున దేనిని మనం పెంటగా చూస్తున్నాం? ఏది ప్రభువు కొరకు నష్టముగా ఎంచుకుంటున్నాం? ఏ ఒక్కటి విడిచిపెట్టట్లేదు కదా. లోకములో అన్నీ మనకే కావాలి, లోకభోగాలు కావాలి, ఘనతలు కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, సాంపద్యము కావాలి, తరతరములకు మనకు కావలసినంతా కూడా సంపాదించి దాచుకోవాలి అనుకుంటున్నాం. దేవుని బిడ్డలుగా ఒక రోజున పొగ ఎగిరిపోయినట్లుగా కనబడకపోతాం. జాగ్రత్త సుమ. దేవుని భయము కలిగి నీతిగా బ్రతకడానికి హృదయాలను ప్రభు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న కనికరము కొరకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యము మాలో ఫలింపు దయచేసి మమ్ములను బలపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.